షుగర్, బీపీ గురించి మీ ఉద్దేశం ఏమిటి?
యాభై ఏళ్ల తర్వాత ప్రతి మూడు నెలలకి ఒకసారి పరీక్ష చేయించుకోవాలి.
మరి వేటిని తక్కువగా తినాలంటారు?
ఉప్పు, చక్కెర, పిండి పదార్థాలు, డైరీ పదార్థాలు,
వేటిని ఎక్కువగా తినాలి?
ఆకుకూరలు, పండ్లు, గింజలు, కూరగాయలు.
వేటిని మర్చిపోవాలి?
వయసు, కోపతాపాలు, గడిచిపోయిన రోజులు,
వేటిని పొందాలి?
ప్రాణ స్నేహితులు, ప్రేమించే కుటుంబం, ఉన్నతమైన ఆలోచనలు.
ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
నవ్వటం, వ్యాయామం, బరువు తగ్గటం, నియమిత ఉపవాసం.
వేటి కోసం ఎదురు చూడకూడదంటారు?
నిద్ర వచ్చే వరకు కాసుకొని కూర్చోవద్దు. విశ్రాంతి కోసం అలసే వరకు ఉండొద్దు. స్నేహితుడిని కలవటం కోసం అతను ఎదురు చూసే వరకు ఆగవద్దు. దేవుణ్ణి ప్రార్థించటానికి కష్టాలు వచ్చే వరకు ఆగవద్దు.
రాజకీయాలు ఎలా బాగుపడాలి?
ప్రజలు డబ్బుకు ఆశపడకుండా ఓట్లు వేస్తే బాగుపడతాయి.
రాజకీయ నాయకులు మారవద్దా?
ఎలక్షన్ పేరిట ఎంతో డబ్బు వృధా అవుతుంది. రాజకీయ నాయకులే వద్దు. జ్యుడిషియరీ, బ్యూరోక్రసీ ఉంటే చాలు. అప్పుడు రాజకీయ నాయకులు ఉండరు.
మరి మీరు?
నేను రాజకీయ నాయకుణ్ణే. నా స్వార్థం కోసం దేశాభివృద్ధి కాకూడదని కోరుకోకూడదుగా. కేంద్ర కేబినెట్ సెక్రటరీ పరిపాలన చేస్తే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పర్యవేక్షణ చేస్తారు. అప్పుడు దేశం ముందుకెళ్తుంది. అర్థమైందా? మీ